శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో ఆరు టన్నుల కాయగూరలతో శాకాంబరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢమాసం శుక్రవారం శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు శాకాంబరిగా దర్శనం జరిగిందని తెలుగుదేశం నాయకులు గంది బాబ్జీ, అద్దేపల్లి గంగరాజు, తంగేటి సతీష్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో ఆరు టన్నుల కాయగూరలతో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆదేశాల మేరకు ఆలయంలో అమ్మవారిని శాకాంబరిగా భక్తుల సహకారంతో అలంకరించడం జరిగిందన్నారు. ప్రతి ఆషాఢ మాసంలో శాకాంబరి దేవిగా అమ్మవారిని అలంకరించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. రకరకాల కాయగూరలు, పండ్లతో అమ్మవారిని శాకాంబరిగా భక్తులకు కనువిందు చేశారు. ఈ కార్యక్రమంలో E O Rajeswararao, Botchu Sekhar, K Vaikuntharao, K Subrahmanyam, Bobbili Govind, Dauluri Veerabhadrarao, N Murali, Vankaya Krishna, Lakshmi, Satish, Gopalakrishna తదితరులు పాల్గొన్నారు.
మన కాకినాడ పెద్ద శివాలయంలో శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా మా యొక్క అభినందనలు. ఈ కార్యక్రమాన్ని కొండబాబు గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై వార్డులో ఉన్నటువంటి గంగరాజు గారికి, సతీష్ గారికి, ఇలాగ ఈ వార్డు పెద్దలందరికీ కూడా శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయమని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా నిన్న ఉదయం నుంచి కూడా ఇక్కడ వీళ్ళందరూ ఉండి సుమారు యాభై అరవై మంది పైగా కార్యకర్తలు ఇక్కడ ఉండి ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సుమారుగా ఆరు టన్నులు వరకు కాయగూరలు, పళ్ళు ఇవన్నీ కూడా భక్తులు విరివిగా విరాళాలు ఇచ్చి సహకరించారు. వారందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమం బాగా జరుగుతుందా లేదా అని చెప్పి అనివార్య కారణాల కొండబాబు గారు ఇక్కడ లేకపోయినా ప్రతి క్షణం ఎవరికైతే బాధ్యతలు చెప్పారో వాళ్ళని అడగడం, వారి ద్వారా తెలుసుకోవడం కూడా జరుగుతుంది.
Down చేయరా డౌన్.
నాడు అంటే ఇవాళ శుక్రవారం, శనివారం, ఆదివారం నాడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడిలో కూడా శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ ద్వారా ప్రజలకి విన్నవించుకుంటున్నాం. తప్పకుండా అందరూ వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.